హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. Weight ఎక్కువగా ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వడము కష్టమే, వెయిట్ తక్కువగా ఉన్న వాళ్ళకి గెయిన్ అవ్వడము కష్టమే. అది మనం పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదండి. ఈరోజు మన రెసిపీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళ కోసము ఎంతో హెల్దీగా సొరకాయ ఉప్మా చేసుకుందాము. సొరకాయతో ఉప్మా ఏంటి, ఎలా చేసుకోవాలి, బాగుంటుందా అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. రండి మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా సొరకాయ ఉప్మా కోసము మనం వెజిటబుల్స్ కట్ చేసుకుందాము. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒక ఇంచి అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయల్ని కొంచెము పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక పచ్చిమిరపకాయ వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా నిలువుగా తరిగి తీసుకోండి. ఒక మీడియం సైజ్ టొమాటోను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఒక క్యారెట్ని ఇక్కడ చూపిస్తున్నట్లు కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసి తీసుకోండి. క్యాప్సికమ్ము సగం సరిపోతుందండి. దీన్ని కూడా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసి తీసుకోండి. మనము ఇద్దరు మనుషులకు చేసుకుంటున్నామండి, అందుకని సొరకాయ ఈ మాత్రం సరిపోతుంది. సొరకాయ ముక్కను పైన పీలర్తో పీల్ చేసి గ్రేటర్తో గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇది పెద్ద హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసుకోండి, మరీ సన్నగా చితురు చితురైపోకుండా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు దేనిలోనైనా ఎక్కువ వెజిటబుల్స్ యూస్ చేసుకోండి, అప్పుడు తొందరగా వెయిట్ లాస్ అవుతారు. నేను ఇక్కడ ఐరన్ కడాయి వాడుతున్నానండి. ఇది వాడడం వల్ల మనకు కడాయిలో ఉన్న ఐరన్ను మన చేసే పదార్థంలోకి వచ్చి అది మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది తిన్నప్పుడు.
దీనిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక అర టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని చిటపటలాడించుకోవాలండి. ఇవి చిటపటలాడే టైంలో ఒకటిన్నర టేబుల్ స్పూను మినప్పప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. వీటితో పాటు అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తిరగమాత దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత శనగ్గుళ్ళు ఒక గుప్పెడు వేసుకోవాలి. వాటిని కూడా వేయించుకోవాలండి. దీనిలో అల్లం వెల్లుల్లి వేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుందండి. శనగ్గుళ్ళు వేగిన తర్వాత ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత క్యారెట్ ముక్కలు కూడా వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. తరువాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తరువాత సొరకాయ తరుగు కూడా వేసి పచ్చితనం పోయే వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక cup old fashion rolled oats తీసుకుంటున్నానండి. ఇది ఫుల్ ఓట్స్, చూడండి ఫుల్గా ఉన్నాయి, బ్రోకెన్ ఓట్స్ కాదండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ వల్ల డైజెషన్ ఫ్రీగా అయ్యి అలాగే మోషన్ కూడా ఫ్రీగా అవుతుందండి.
అందుకే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు డైట్ ప్లాన్లో ఓట్స్ చేర్చుకోవడం మర్చిపోకండి. మామూలుగా అయితే ఒక కప్పు ఓట్స్కి ఒకటిన్నర నుంచి రెండు కప్పుల నీళ్లు సరిపోతాయండి. కానీ నేను ఇక్కడ వెజిటబుల్స్ కూడా బాగా కుక్ అవ్వాలి అనే ఉద్దేశంతో మూడు కప్పుల నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లో వెజిటబుల్స్ అన్నీ కుక్ అయ్యి చక్కగా స్మూత్గా అవుతాయి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి కదుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎప్పటి వరకు ఉడికించుకోవాలి అంటే ఈ వాటర్ మొత్తం దగ్గర పడి వెజిటబుల్స్ మొత్తం బాగా కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఆలోపు ఈ రోల్డ్ ఓట్స్ కూడా బాగా స్మూత్గా ఉడికిపోతాయి. ఇది చాలా హెల్దీ, అలాగే వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. రోజుకి ఒక్కసారి దీన్ని చేసుకొని తిన్నారంటే కంపల్సరీగా వెయిట్ లాస్ అవుతారండి. సొరకాయలో వాటర్ కంటెంట్ తప్పితే ఏమీ ఉండదండి. సో సొరకాయతోటి ఇలా చేసుకొని తింటే చాలా హెల్దీగా, చాలా టేస్టీగా అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఓట్స్ కూడా ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఫైనల్గా ఒక్క చెక్క నిమ్మకాయ పిండుకుంటే ఎంతో టేస్టీ అయిన ఓట్స్ రెడీ అయిపోతాయండి. దీనిలో మన బాడీకి కావలసిన వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఈ నిమ్మరసము దీని టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీ ఇంట్లో ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ వేసుకొని చేసుకోండి, పర్వాలేదు. ఫైనల్గా చూడండి దీని లుక్కు. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందండి. నేను టేస్ట్ చూసే చెప్పాను. ఇంత హెల్దీ అయిన రెసిపీని ఎవరు చేసుకోరు చెప్పండి. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతాము అంటే. ఫైనల్గా దీని మీదకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ ఓట్స్ ఉప్మా రెడీ అయిపోతుంది. Thanks for watching. Please like, share and subscribe to our channel.